Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయము పదిహేనవ వచనము. మీరు ఆయనను అనుసరింపక వెనుకకు మళ్ళిన యెడల ఆయన ఈ అరణ్యంలో జనులను ఇంకా నిలువ చేయును. ప్రతి ఒక్క మానవుడికి అంతా సంపాదించి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంకా వెనుతిరిగి చూసే జీవిత విధానాన్ని కలిగి ఉంటాడు. ఇంకా ఏవో సంపాదించాలని, ఇంకా ఏవో కూడబెట్టాలని చెప్పి తన యొక్క జీవితం మొత్తం కూడా ప్రయాసతో గడుపుతూ ఉన్నాడు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నీవు వెనుకకు మళ్ళిన యెడల, అంటే ఆ యొక్క జీవిత విధానాన్ని నువ్వు కొనసాగిస్తే ఈ యొక్క అరణ్యంలోనే నువ్వు ఇంకా నిలువ చేయబడతావని చెప్తున్నాడు. మనము ముందున్న వాటి కోసం ఎదురు చూసేవారిగా ఉండాలి. ముందున్నవి అంటే దేవుని యొక్క పరలోక రాజ్యము. మరి మనం చనిపోయిన తర్వాత మన యొక్క జీవితం ఎక్కడ అనేది మనం ఆలోచించుకొని మరి ఆ యొక్క పరలోక రాజ్యం చేరేందుకు మనం ఏమి చేయాలా అనేది మనము చూసేవారిగా ఉండాలి. కానీ ఇంకా వెనుకకు తిరిగి ఇంకా ఏం సంపాదించాలి, ఇంకా ఏం తినాలి, ఏమి తాగాలి అని వెనుకున్న వాటి కోసమే ఆలోచించకుండా, ఇంతకాలం నన్ను కాపాడిన దేవుడికి నేనేమి చేయాలి, దేవునికి ఏమి ఇష్టము, ఎలా జీవిస్తే నేను దేవుని యొక్క రాజ్యంలో నేను వారసులుగా ఉంటాను అని చెప్పేసి మనం ఆలోచించేవారిగా ఉండాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు జీవ కిరీటం ఉంచబడింది అంటున్నాడు. చూడండి, ఇతను మంచి పోరాటం పోరాడాడంట. అంటే ఏంటి? సంపాదించుకోవటం, తినటం, తాగటం కాదు. దిక్కులేని వారిని చేరదీయటము, విధవరాండ్లకు సహాయం చేయటము, దీనులకి, దరిద్రులకి, పేదవారికి మనము వారికి ఆహారం పెట్టేవారిగా ఉండటము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వటము, ఇదే కదా దేవుడు నిన్ను అడుగుతున్నారు. మరి నీకున్న ఆస్తిపాస్తులలో నువ్వు ఎంతవరకు నీవు పేదవారికి ఇస్తున్నావు? ముందున్న వాటి కోసము చూడటము అంటే నీ సంపాదించే నా తరతరాలకు కూడా సరిపోయే దాన్ని నేను సంపాదించి పెట్టుకున్నానని నువ్వు అనుకోవటం కాదు. కానీ నీకున్న దాంట్లో నువ్వు పేదవారికి సహాయం చేసినప్పుడు, నీకున్న దాంట్లో మరి దీనులకి నువ్వు సహాయం చేసినప్పుడు ఆయన నీ యొక్క నీతి క్రియలను బట్టి పరలోక రాజ్యంలో నీకు జీవ కిరీటాన్ని ఏర్పాటు చేయవాడిగా ఉన్నాడు. మరి నీవు ముందున్న వాటి కోసము చూసి ఆ యొక్క పరలోక రాజ్యంలో దేవుని దగ్గర జీవ కిరీటాన్ని పొందేవాడివిగా ఉంటావా, లేదా వెనుదిరిగి చూస్తూ ఈ యొక్క లోకంలోనే నువ్వు విడవబడతావా? ఇలా లోకంలో విడవబడితే నువ్వు నరకానికి పాత్రుడవైతావు. మరి నీ యొక్క జీవితము నీ చేతుల్లోనే ఉంది. ఏది సరైన నిర్ణయమో నీవే ఆలోచించి ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమమయుడా, సర్వశక్తి గల తండ్రి, నీ పాదాలు స్తోత్రం తండ్రి. నిజమేనా, వెనుకున్నవి మర్చి ముందున్న వాటి కోసం చూడమంటున్నావు ప్రభు నాయన. నీ యొక్క పరలోక రాజ్యంలో మేమందరం కూడా జీవ కిరీటం పొందే విధంగా పేదవారికి, అనాథలకి సహాయం చేసేవారిగా మమ్మల్ని వాడుకోమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.